Virat Kohli అభిమానులకు ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయపథంలో నిలిచింది. చివరి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఐపీఎల్ 2025 ఫైనల్ మ్యాచ్లో అనూహ్యంగా గెలిచి తొలిసారి ఛాంపియన్గా నిలిచింది ఆర్సీబీ. రెండు జట్లు కూడా చివరి వరకు ఆచితూచి ఆడాయి. కానీ చివరి వరకు మ్యాచ్ మొత్తం వన్ సైడ్ అయిపోయింది. ఫైనల్ మ్యాచ్ కేవలం 6 పరుగుల తేడాతో ఆర్సీబీ విజయం సాధించింది. బెంగళూరు జట్టు పంజాబ్ ఆటగాడు శశాంక్ సింగ్ చివరి వరకు ఒంటరి పోరాటం చేశాడు. 30 బంతుల్లో 61 పరుగులు చేసి దుమ్ము లేపాడు. అయినప్పటికీ పంజాబ్ కింగ్స్ ఓడిపోయింది. 191 పరుగులు లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయిన 184 పరుగులు మాత్రమే చేసింది పంజాబ్ కింగ్స్. దీంతో ఛాంపియన్గా నిలిచింది. 18 సంవత్సరాల విరాట్ కోహ్లీ కల ఈరోజు నెరవేరింది. తనదైన శైలిలో ఆటను ఒక మెరుపులా మెరిపించి, చాలా వరకు కష్టపడి ఈరోజు ఆర్సీబీకి ఈ ట్రోఫీని తెచ్చిపెట్టడంలో విరాట్ కోహ్లీ బాధ్యత ఎంతైనా ఉంది. అతన్ని చూస్తూనే అర్థమవుతుంది. అతని ఆనంద బాష్పాలను చూస్తుంటే ఎంత కష్టపడ్డాడో అనేది మనకి అర్థమైపోతుంది. సో విరాట్ కోహ్లీ ఈ మ్యాచ్ను 100% గెలిపిస్తాడు అన్న ఆతృతతో విరాట్ కోహ్లీ అభిమానులు చాలా సంతోషకరంగా సంబరాలు జరుపుకుంటున్నారు.